ఏమన్నా
అయ్యా వస్తున్నాం అయ్యా.
ఎట్లున్నావు? ఎట్టున్నారు వాళ్ళిద్దరు? బాగున్నారా? ఇదెందుకు ఈడుంది?
ఏదో రాత్రి ఏమైనా క్లీన్ చేసింది, మళ్ళీ నువ్వు వస్తాడేమైనా వచ్చింది బాబు.
క్లీన్ చేసి
అంటే ఈ సందులో నుంచా?
ఈ సందులో నుంచి అడ్డ రోడ్ల వరకు పోదాం బాబు.
ఎట్లున్నావా? బాగున్నావా? ఏమి సోలార్ది పెట్టినా వీడు అమ్ముతారా మీరు? ఎంత అది సిస్టము?
పన్నెండు వేలు పడుతుంది. ఎనిమిది వేల ఐదు వందలు పడుతుంది.
ఆహా, ఈ మోటార్ల గీటర్లకి ఫిక్స్ చేసుకుంటారా ఇది?
ఊరు కంచె మాత్రమే, పందులు అవి.
కంచం వరకేనా? ఎట్లున్నావా? బాగున్నావా? దీనికి రెంట్ కడుతున్నావా ఎవరికన్నా?
కడతా స్థలము పదహైదు
ఎవరికి కడుతున్నావు రెంట్? స్థలం వాళ్ళకా? ఎంత కడుతున్నావు? పదహైదు వేలు.
పదహైదు నూరు.
పదహైదే కదా, పదహైదు వేలు అనుకుంటా. ఏమ్మా ఎట్లున్నారు? బాగున్నారా? ఎట్లుంది మీకు ఈడ గేర్లంతా బాగానే ఉందా?
బాగుండాలి.
ఎవరు మగ్గం నేస్తున్నారు ఈడ?
మేమే
ఏమ్మా ఎలా ఉన్నావా? బాగున్నావా? గేర్లు అంతా బాగుందా మీకు? నీళ్ళు గీళ్ళు అన్నీ బాగా వస్తున్నాయా?
మళ్ళీ వెనక్కి రావాల్సిందే, లేకుంటే నువ్వు ఆడికి పోలేవు.
ఏమ్మా బాగున్నారంతా? ఎట్లుంది గేర్లో మీకు? ఎవరిది ఇది షాప్? ఇది మీది కాదా? ఏం చేస్తున్నామ్మా నువ్వు?
జాబ్ చేస్తాను బ్యాంకులో, రిజర్వ్ బ్యాంక్ తరఫున.
జాబ్ ఎక్కడ చేస్తున్నావు జాబు? ఆహా, అంటే వర్క్ ఫ్రమ్ హోమా?
లేదు లేదు, విలేజ్లోకి వెళ్ళి ఫీల్డ్ వర్క్ చేస్తాను. ఇన్సూరెన్స్లోనే అప్లై చేపిస్తాను.
Okay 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 okay. Hi, లేరా ఇంట్లో ఎవరు ఉన్నారా? స్కూల్కి పోయి వచ్చావా ఈరోజు? ఎట్లుండే స్కూలు? ఏ క్లాస్ నువ్వు ఇప్పుడు?
Ravi eighth class.
Eighth క్లాసా? బాగుంటుందా స్కూలు? ఇట్లా రమ్ములు అంతా బాగున్నారా?
Yes sir.
బాగున్నాయి ఇక్కడంతా మీకు ఫెసిలిటీస్ అన్నీ, ఏమి ఇబ్బందులు లేవా? చెప్పి మళ్ళీ అడిగాను ఇంట్లో వాళ్ళందరినీ. ఏమ్మా బాగున్నావా? ఎట్లుందమ్మా ఇక్కడంతా మీకు? ఏ ఇబ్బందులు ఏం లేవు కదా? నిన్న బాగున్నావా? బాగున్నారు కదా. ఏమ్మా బాగున్నావా? ఏమ్మా అంతా బాగుందా ఇక్కడ గేర్లో? ఏమ్మా ఎలా ఉన్నావా? బాగున్నావా? అందరిని అడిగినా అని చెప్పండి ఇంట్లో. బాగున్నా, బ్రహ్మాండంగా ఉన్నా. గేర్లో అంతా బాగుంది కదా?
ఎట్లున్నావు, బాగున్నావా? ఏం ఇంట్లో ఉన్నారబ్బా ఈరోజు? అందరూ ఖాళీగా ఉన్నారు ఈరోజు, ఫ్రీగా ఉన్నారు ఈరోజు. ఏం పనులు గిన్నెలకి ఏం పోలేదా ఈరోజు? ఎట్లుంది ఇక్కడ గేర్లు అంతా ఎట్లుందమ్మా? కేసేమ్మా ఇదే అంతా బాగుంది కదా? హాయ్ రా, ఏరా స్కూల్కి వచ్చినావా? ఏరా దిగులుగా ఉందా స్కూల్కి పోవాలంటే మళ్ళా? నో కదా. బాగున్నారు ఫ్రెండ్స్, బాగున్నారా నీకు? ఇంకా అంతా బాగుంది కదా ఇక్కడంతా. ఏంటి కన్నా వద్దు పాండి, మీరు పాండి, వద్దు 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 సీరియస్ పాండి, మీరు డ్యూటీకి చేసుకోపోయి రైట్ నా.
ఏమవుతుందో ఏమవుతుంది ఏమవుతుంది.
ఏమో నేను అంటే ఒక సిట్టింగ్కి అంత సులభంగా వచ్చేసినారు అంటే నేను అనుకున్నా మళ్ళా. సర్లేండి, కానీ మంచి పని అయిందిలేండి. ఏమో ఎట్లున్నావు, బాగున్నావా? ఎట్లుంది నీ ఆరోగ్యం, బాగుందా? ఏం అట్లున్నావు, డల్లుగా ఉన్నావు?
మా అత్తలు, మా అత్తగారు బాగున్నారండి సార్?
ఆహా బాగున్నా. ఏమ్మా బాగున్నారంతా? ఎట్లుంది ఇక్కడ గేర్లు అంతా మీకు? అంతా బాగుందా? నీళ్ళు గీళ్ళు అన్నీ వస్తున్నాయా? ఏం ఇబ్బందులు ఏం లేవు కదా? ఏరా అక్కడ ఏం చేస్తున్నావు, కింద పడేవు జాగ్రత్త. దాన్ని ఎక్కినాడు మళ్ళా ఏందో అక్కడ. ఎట్లున్నారు అందరూ? ఏమంత బుట్టలు గిట్టలు పట్టుకొని ఆడికి పోతున్నారంతా? గుడికి పోతున్నారా, మార్కెట్కి పోతున్నారా? ఈరోజు ఏదో పండగ కదా, మూడో శనివారం మూడో సోమవారం ఏదో ఉంది కదా ఈరోజు. అయిపోయిందా పొద్దున్నే? నేను ఇంకా మీరంతా ఇప్పుడు పోతారని ఇప్పుడు పోబోతున్నా. దీని తర్వాత నీళ్ళు గీళ్ళు అన్ని బాగున్నాయి ఇక్కడ, ఏ ఇబ్బందులు ఏం లేవు. దోమలు గీమలు ఏమైనా ఉన్నాయా? చెట్లు కొట్టలేం లేమ్మా, ఎక్కడ చెప్పు. ఏమ్మా బాగున్నారా అంతా? ఎట్లుంది గేర్లో మీకు? బాలేదా? ఈ సందు చూసుకొని వద్దామా మళ్ళా పోదామా ఇట్లా? నీళ్ళు గిళ్ళు అన్నీ వస్తున్నాయమ్మా, ఏం ఇబ్బందులు ఏం లేవు కదా? బాగున్నావమ్మా? ఏమ్మా ఎట్లున్నారు అందరూ, బాగున్నారా? ఎట్లుంది ఇక్కడ మీకు అంతా గేర్లో? ఇబ్బందులు ఏం లేవు కదా? నీళ్ళు గిళ్ళు బాగా వస్తున్నాయా? ఏమ్మా బాగున్నావా? అంతా బాగుంది కదా ఇక్కడ మీకు? ఏమ్మా ఇక్కడ ఉన్నారు మీరు, మాతో పాటు వస్తున్నారా? ఆహా, ఓకే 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 ఓకే.
ఊర్లోనే ఉండా ఉంటాడంటనా పెద్దయ్య పేరు పెద్దయ్య.
కా అది అవును, ఏమైందో కనుక్కోవాలి, ఏందో సమస్య కనుక్కోవాలి.
అతనికి ఫోన్ లేదంటనా, పక్కింటి వాళ్ళు తీసుకోమని పొద్దున్న వస్తాను.
పొద్దున్న వస్తాడు కదా. ఏమ్మా బాగున్నావా? ఎందో వచ్చిన్నాడు పొద్దున. ఎందో ఎవరు చూడుతున్నారు? నువ్వు కాదా?
పాప
ఏం కన్ను పో ఎట్లా పోయింది కన్ను?
ఉంది.
నేను చాలా ఏం లేదా? పెన్షన్ గింషన్ ఏమైనా వస్తుందా నీకు? ఎంత వస్తుంది పెన్షన్?
వస్తుందిలయ్యా, ఆరుతుంది
ఆరు వేలు వస్తుందా? జాగ్రత్త. ఎట్టున్నారు ఇంట్లో వాళ్ళంతా బాగున్నారా?
వస్తుందయ్యా. అంతా బాగున్నారయ్యా.
బాగుందా గేర్లో మీకు? హాయ్, స్కూల్ పోయి వచ్చావా? మళ్ళీ ఇంకా స్కూల్ యూనిఫామ్లో ఉన్నావు? ట్యూషన్ పోయి వచ్చినాకనా? చేతులు కాళ్ళు కడుక్కున్నావా లేదా స్కూల్ నుంచి వచ్చినాక? బాగుంటుందా స్కూల్లో? ఏ స్కూల్లో ఉన్నావు నువ్వు?
సాయి తేజ, సాయి విజయ్, ఆడ మూడో రోడ్డు సంజయ్.
సాయి విజేత. అవునులేమ్మా, అక్కడ ఇంటి దగ్గర వెనకాల సైడ్, బ్యాక్ సైడ్. ఎట్లున్నారు మీరంతా? ఎట్లుంది ఇక్కడ గేర్లో మీకు? ఏమైనా ఉన్నాయా మాట్లాడాల్సింది? చెప్పేది ఏమైనా ఉందా? క్యామా కుछ है बात करने को तो कुछ है तो बोलो, कुछ भी नहीं है, सब कुछ ठीक ठाक है. ట్యూషన్కి పోతున్నావా? స్కూల్ పోతున్నావు ఈ టైంలో?
అయిపోయింది సార్, స్కూల్ అయిపోయింది, ఇంటికి ఇంటికి.
ట్యూషన్కి పోతున్నావా? Then ఇంటికేనా? ట్యూషన్ ఏముండదు దీని తర్వాత, ఫ్రీ ఫ్రీ టైం, టీవీ చూసుకోవచ్చు, ఫోన్ చూసుకోవచ్చు. మళ్ళీ ఏం చేస్తావు ఇంటికి పోయి నాకు చెప్పు? ఏం చదువుకుంటావు? ఇప్పుడు దాకా చదివింటావు కదా, మళ్ళీ చదువుతావా? పోయి హాయిగా హాఫ్ అన్ అవర్ బ్రేక్ తీసుకొని మళ్ళీ చదువుకో, ఓకేనా? బ్యాక్ టు బ్యాక్ చదువుకోవాల్సిందేనా? ఇంట్లో స్ట్రిక్టా అమ్మాళ్ళు? లేదా? యా స్కూల్ వీళ్ళంతా? యాడి యూనిఫామ్ ఇది? Sri Chaitanya. Okay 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 okay. Hi, అయిపోయిందా స్కూలు? నాన్నలు వచ్చి ఎక్కించుకుంటారు. మీకు స్కూల్ బస్ రాదా? రాదా? స్కూల్ బస్ కూడా ఉంది, బట్ నాన్నే ప్రిఫర్ చేస్తావు. నువ్వే క్లాసు? సిక్స్త్ క్లాసా? బాగా చదువుకుంటావా లేదా? అల్లరి పిల్లవా? స్పోర్ట్స్ ఆడతావా లేదా? ఏమ్మా బాగున్నావా? ఎట్లుంది ఇక్కడ గేర్లో అంతా మీకు? ఇంత బాగుందా? నీళ్ళు గిళ్ళు అన్నీ వస్తున్నాయా? ఏమిది బండి ఈడుంది?
నాగిరెడ్డి నా పిఎన్.
ఈడే ఉంటావా నువ్వు? హాయ్, ఏమ్మా ఎట్లున్నావు? బాగున్నావా? ఎట్లుందమ్మా గేర్లో అంతా? అంతా నీళ్ళు గీళ్ళు అన్నీ బాగా వస్తున్నాయా? ఇబ్బందులు ఏం లేవు కదా? ఏమ్మా బాగున్నావా? ఏ ఇద్దరు ముసలోళ్ళు ఉన్నారు ఇక్కడ, ఏమవుతారు నీకు వీళ్ళిద్దరు? ఇద్దరు అవ్వలేనా? మన ఇంట్లోనైనా ఉండేది? ఎట్లుంది మీ ఆరోగ్యం అంతా బాగుందా? ఎట్లుంది గేర్లో నీళ్ళు గీళ్ళు అన్నీ వస్తున్నాయమ్మా? ఏం ఇబ్బందులు ఏం లేవు?
మెల్లిగా నిదానం, మెల్లిగా ఆడే ఉండు. ఏమవుతాడు? మెట్లున్నాయాడా? జాగ్రత్త. ఏమవుతాడు నీకమ్మా ఈ పిల్లోడు? యా ఊరు? ఊరికే ఈడు వచ్చి ఉంటాడా నీతో పాటి? ఎట్లుంది ఈడ మీ గేర్లు అంతా బాగుంది కదా? నీళ్ళు గిలని బాగా వస్తున్నాయా? వస్తున్నాయా? ఎంత బాడిగిడా?
తెలీదు.
మళ్ళీ మీరేం చేస్తున్నారు ఈడ?
మేము ఏం లేమ్మా.
మీరు సొంతమేనా ఇది మందేనా? ఎంతకి ఇస్తావు బాడీకి ఇవన్నీ?
లేవు స్వామి, పడిపోతున్నాయి.
కానీ ఎంతకి ఇస్తారు మామూలుగా?
కట్టుకోవాలని డబ్బులు లేక ఊరికి.
వా నేను అడిగేది ఒకటి చెప్పు, మామూలు బాడీకి ఎంత?
మామూలు బాడీ ఎంత అన్నారమ్మా ముందు?
ఐదు వేల, పదివేల, మూడు వేల ఎంత తెలీదా?
తెలీదా బాడీ ఎంత?
వారిని
యో పీరా వాళ్ళన్న ఇంట్లో కదా ఓలు ఏం పేరు? పీరాలు. మళ్ళీ తెల్ల ఎక్కడాడు?
ఏమ్మా బాగున్నావా? Hi, where you running? You need to say hi to me, right? You don't say hi to me. Which school are you in?
Sri Chaitanya.
Sri Chaitanya, which class?
Seventh.
బాగుంటుందా స్కూల్ మీది?
Yes.
Food గిట్ట అమ్మ తీసుకొస్తుందా మళ్ళీ, లేకపోతే ఇంట్లో ఆడే హాస్టల్ ఉందా? I mean స్కూల్లో ఫుడ్ పెడుతుందా?
No sir.
No, you have to take it from home.
Yes.
మధ్యాహ్నం వస్తుందా? పొద్దున్నే తీసుకెళ్తావు నీతో పాటు?
Mud mud mud
మధ్యాహ్నమా? చూడు చూడు, బాగుంటుంది స్కూల్. స్పోర్ట్స్ ఉంటాయా లేదా ఒట్టి స్టడీస్ అయినా?
ఉంటాయి sir.
ఏం ఆడతావు నువ్వు స్పోర్ట్స్?
Kho kho sir.
Kho kho ఆడతావా? Really you good at it?
Really? Yes sir.
So do you play for your school or no?
Yes sir. I
You have houses or you don't have houses here?
having sir.
Which house are you in?
Sir, Krishnapuram seventh road.
No, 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 not like that. You don't have houses in your school?
No sir.
No, you don't have houses in your school?
No sir.
Hello, bye. ఏమ్మా ఎలా ఉన్నావు? ఎలా ఉందమ్మా గేర్లు అంతా ఇడా? ఏం ఇబ్బందులు ఏం లేవు కదా? రైట్ మా. ఏమ్మా బాగున్నావా? బాడిగా ఇది మీరిద్దరు బాడిగిల్లు లైవ్ అంటున్నా, మీది సొంతమా బాడికి? ఏమా కేశవ్ ఎట్లుంది ఇక్కడ గేర్లు అంతా మీకు? ఏ ఇబ్బందులు ఏం లేవు కదా? నీళ్ళు వీళ్ళన్నీ బాగా వస్తున్నాయా? ఏం వీడు ఇదేనా మన ఇల్లు? ఏమ్మా బాగున్నావా? బాగున్నారమ్మా అంతా? ఏమంటున్నారు ఇద్దరు? అది బడికి పోతుందా లేదా? లేదా ఇంకా బడికి నవ్వుతాను చూడు, బడికి అంటానే. నాకొద్దు నమస్తే వద్దు నాకు. ఎట్లుంది ఇట గేర్లో అంతా బాగుందమ్మా? నీళ్ళు గీళ్ళన్నీ వస్తున్నాయా? ఇబ్బందులు ఏం లేవు కదా? ఏమ్మా బాగున్నావా?
నువ్వు వచ్చినావు.
ఇదేం సందా ఇల్లా ఇది?
ఇల్లేనా?
కొన్ని అన్న ఇది అది అదన కొన్ని అడుగు.
మా అది నా పెన్షన్ డబ్బులతో కొన్నాడేమో.
అది కొన్ని అడుగు. కాలు బాగాలేదు, కాలు బాగాలేదు, మొన్న కాలు బాగాలేదు మొన్న వచ్చింటే
ఏమ్మా
గుడికి వచ్చింటే మొన్న తొక్కింటే బాగుంది. కాలు బెసికింది.
గుడిలో తగిలిందా? ఎట్లమ్మా, దేనికి తగిలింది?
గుడికి వచ్చింది.
బాబా బా, అందుకే ఈ గుడిలో జాగ్రత్తగానే ఉండాలి, రష్ ఎక్కువ మందే మొన్న. ఇక్కడ కాదా? ఏ ఫ్రాక్చర్ ఏం కాలేదు కదా? ఫ్రాక్చర్ అయిందా? వారిని మళ్ళీ ఏలొస్తే బయటికి హాయి కూర్చోపోయి. అట్లున్నావా, బాగున్నావా? ఏమ్మా నీళ్ళు ఇలా బాగా వస్తున్నాయి ఇక్కడ, ఇబ్బందులు ఏం లేవు కదా? ఏమ్మా బాగున్నారంతా?
బాగున్నా సార్.
ఎట్టుంది మీ గేర్లో? ఏరా బడికి పోయి వచ్చినావా లేదా? ఏరా నువ్వు భలే మళ్ళీ మార్చుకున్నావు, భలే మార్చేసుకున్నావే, స్కూల్ యూనిఫామ్లో ఉండవా?
సార్ మా స్థలమే రాలేదు సార్.
ట్యూషన్ ఏం లేదా ఇప్పుడు నీకు?
పోతా.
ఎన్ని గంటలకు పోతావు?
సిక్స్
సిక్స్ ఓ క్లాక్కి పోతావా? ఏం ట్యూషన్ చేపిస్తారు నీకు రోజు?
విన్ హోంవర్క్
హోంవర్క్ చేపిస్తారు అంతేనా? ఇంకేం నేర్పిరా?
చదివిస్తారు.
హోంవర్క్ నువ్వు ఇంట్లో అయినా కూర్చొని చేసుకోవచ్చు కదా, ట్యూషన్కి ఎందుకు పోవాలి దానికి?
పోతాను ట్యూషన్ కూడా.
ఎందుకు పోవాలి చెప్పు ట్యూషన్కి? ఇంట్లో కూర్చొని రాసుకోవచ్చు హోంవర్క్. ట్యూషన్కి పోతే నీకు ఏమైనా డౌట్లు ఉంటే అడగాల టీచర్ని, ఓకేనా? ఏమేమి సబ్జెక్ట్స్ ఉన్నాయి నీకు ఇప్పుడు స్కూల్లో?
ఇంగ్లీషు, తెలుగు, మ్యాథ్స్ ఇవి.
అంతే, ఇంకేం లేవు, ఆ నాలుగు సబ్జెక్టులే. వారిని ఇదే బాగుంది కదరా, నాలుగు సబ్జెక్టులేనా? ఏమ్మా ఎట్లుంది ఇక్కడ గేర్లో అంతా బాగానే ఉందా? ఏ ఇబ్బందులు ఏం లేవు కదా? నీళ్ళు అన్నీ బాగా వస్తున్నాయా?
మీరు బాగా వస్తున్నాయి సార్. స్థలం లేదు ఏంటి అంతా.
స్థలం ఏం చేయలేదు, మీరు ఎక్కించుకోవాలి, నమోదు చేసుకోవాలా. ప్రభుత్వం విడుదల చేసినప్పుడు వస్తాయి. ఈసారి పోయి ఎక్కించుకోండి.
అప్పటి వరకు అట్టనే ఉండాలి. ఇంకా
అంతే, ఏం చేయాలి? నేను నేను ఉండేది ఒకటే నీకు, నీ వచ్చి నా ఇల్లు తీసుకో.
ఎన్ని రోజుల నుంచి స్థలం సంవత్సరాలతో ఉన్నాము, అప్పుడంత స్థలమైనా ఉండాలి కాదు.
ఏమ్మా అంతే కదా? ఏమైతే నీకు అమ్మనా అతనా? అమ్మనా అతనా నీకు? అమ్మ అవుతుందా? ఆశ పాపం ఏం చేద్దాం చెప్పు, ఉండాల్సిండేదేలే, ఆశ ఉండాల్సిండేదే.
మా అదే అడుగుతాండి.
ఈసారి నమోదు చేసుకో. ఇప్పుడు ప్రభుత్వం విడుదల చేసింది నమోదు చేసుకోమని, చేసుకున్నావు పోయి? చేసినారు కదా, విడుదల చేసినప్పుడు వస్తాయి. నిన్న ఎలా ఉన్నారు, బాగున్నారా? ఏమ్మా బాగున్నారమ్మా? ఎట్లుంది ఇదంతా మీకు?
బాగుంది.
నీళ్ళన్నీ బాగా వస్తున్నాయా? ఇబ్బందులు ఏం లేవు కదా?
ఏం ప్రాబ్లం లేదు. పందుల ప్రాబ్లం చాలా అయింది.
అమ్మా అందరు కంప్లైంట్ చేస్తున్నారు. ఈ కుక్కల్ది పందులది అదే మా సమస్య. ఈ యానిమల్ యాక్టివిస్ట్ వస్తారు.
రెండు ఇడిచినారు గ్యాస్ గోడౌన్లు, అది ఖాళీగా ఉంది కదా, దాంట్లో ఇడుచుకున్నారు. అది రెండు ఇరవై చేసినాయి, ఇంక అన్ని డిస్టర్బ్ చేస్తున్నాయి.
యాడి గ్యాస్ గోడౌన్లో
వచ్చి ఇళ్ళ దగ్గర ఉంటాయి, వెనకాల ఉంది ఇండియన్ గ్యాస్.
పక్కనే గ్యాస్ గోడౌన్ ఉంది.
చూద్దాం, మాట్లాడు. లేదేమ్మా నాకు చాలా కంప్లైంట్స్ వచ్చినాయి. పొద్దున్నే మాట్లాడినా కూడా ఈరోజు కమిషనర్తో దానిపైనే కుక్కల గురించి పందుల గురించి. చూద్దాం ఏం చేయొచ్చు.